రాజ్యం ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. జై తెలంగాణ, జై తెలంగాణ. యూరియా, యూరియా, యూరియా.
వద్దురా నాయనా.
కాంగ్రెస్ పాలన.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇవ్వాలే రైతులకు సరిపడా యూరియా వెంటనే. ఇవ్వాలే రైతులకు సరిపడా యూరియా వెంటనే. రక్షించాలే రైతుల పట్ల రేవంత్ రెడ్డి వైఖరి.
ఇది నా ఎన్నికలే లేవు, మీ కొరకే నేను కొంత వచ్చిన. అర్థమైందా? కేసీఆర్ పైన ఎన్నికలు ఏమన్నాడు? ఈ కాంగ్రెస్ మాటలు విని మీరు మోసపోకురా, మోసపడతారు అన్నారు. ఇప్పుడు ఏమైందండి? అంతేనా? కాబట్టి మీరు చేసుకునేదే ఇది, నేను చేసిందే కాదు. తర్వాత మాట్లాడతాం.
ప్రభుత్వాన్ని ఎప్పుడు చూడలే గతంలో. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి, యూరియా తేలేకపోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అంటుంది. రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడం కేంద్ర ప్రభుత్వం వాళ్ళు అంటా ఉన్నారు. మీ ఇద్దరు నిర్లక్ష్యం వల్ల రైతులు రోడ్ల పడ్డారని చెప్పేసి మేమంటా ఉన్నాము. మరి గతం లోపల బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే ముందు కూడా ఇలాంటి యూరియా కొరత, యూరియా లేని సందర్భం వచ్చినప్పుడు అప్పుడున్నటువంటి శాసనసభ్యులు రెడ్యానాయక్ గారు వ్యవసాయ కమిషనర్ దగ్గరికి పోయి సొంతంగా స్వయంగా పోయి, మరి నా నియోజకవర్గం దళితులుండే నియోజకవర్గం, గిరిజనులుండే నియోజకవర్గం, మరి నాకు యూరియా సప్లై చేయకపోతే నా రైతులు రోడ్ల పడతారు, నాకు ఇబ్బంది అవుతా ఉన్నది అని చెప్పేసి వాళ్ళ ఏళ్ళ పని వాళ్ళు న్యాయం భయాన్ని బెదిరించి ఒక 50 లారీల యూరియాని డోర్నకల్ నియోజకవర్గానికి తీసుకొచ్చినటువంటి ఘనత రెడ్యానాయక్ గారు. మరి అలాంటి ప్రజాప్రతినిధులు లేరు. ఇవాళ రైతుల పక్షాన్ని ఆలోచించేటువంటి నాదుడే లేడు. వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు వేసుకొని మరి కట్టుకమారాలు చేసి హైదరాబాద్ చుట్టూ తిరగడం సరిపోతా ఉన్నది తప్ప రైతుల పక్షాన్ని ఆలోచించేటువంటి నాదుడు లేడు. కాబట్టి దయచేసి మరి ఈ ప్రభుత్వం వెంటనే కళ్ళు తెరిచి ఇకనైనా మరి రైతాంగానికి యూరియా బత్తాలు సప్లై చేయాలని చెప్పేసి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.